నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ మార్చి 3వ తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు కూడా నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది కూడా ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్న పేరు వచ్చేసి లక్ష్మణ్ కుమార్, అన్నది ఊరు వచ్చేసి పాలవంచ, తెలంగాణ. నాకు అడ్వాన్స్ చేసి 4-5 రోజులు అయితే అయింది. నిన్న మార్నింగ్ అయితే అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే తీసేసుకున్నాను. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని ఎక్స్ట్రా ఫిట్ కూడా అన్న వాళ్ళకి నేను దగ్గరుండి ఇక్కడ వేయించి నేను Android, steering cover, flooring, seat cover ఇక్కడ దగ్గరుండి వేయించి నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. వాళ్ళు వచ్చేసి పాలవంచ, తెలంగాణ. అన్న వాళ్ళ హైదరాబాద్ అయితే నేను వెహికల్ అయితే పంపిస్తున్నాను. హైదరాబాద్ అయితే డెలివరీ అయితే తీసుకుంటానని చెప్పినారు. Hyundai i10 era 2010, second owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్, కలర్ వచ్చేసి గోల్డ్ కలర్, రీడింగ్ వచ్చేసి 63,000. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోర్ట్ బాకి గ్లాస్ ఉన్నాయి, షోర్ట్ బాకి వచ్చిన డోర్ ఉన్నాయి. Non accident vehicle. Front bonnet కాంచి డోర్లు, డిక్కి మొత్తం కంపెనీ బెస్ట్ అయితే ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇంజన్, గేర్ బాక్స్ ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు, మొత్తం షీల్డ్ ఉంది. మా వీడియోస్ ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నేను వెహికల్ మొత్తం చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఇలాంటి వెహికల్స్ వచ్చేసి ఇంకా ఒక 2-3 బండ్లు అయితే ఉన్నాయి, ఫోటోలు అయితే ఉన్నాయి. నా బండ్ల దగ్గరికి వెళ్ళి నేను బండ్లు అయితే చూడలేదు. ఎవరికైనా కావాలంటే కూడా 10 మోడలు, 11 మోడలు నాకు చెప్పినా అంటే నాకు ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళ దగ్గర పోయి నేను బండి దగ్గర పోయి వీడియోస్, ఫొటోస్ అన్ని పెడతాను. ఓకే అంటే మీరు తీసుకోవచ్చు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Hyundai i10 era 2010 petrol version, rating వచ్చేసి 63,000 ప్రైస్. అన్న వాళ్ళ సెకండ్ ఓనర్, ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకొని వచ్చేసి 70,000 అయితే ఇచ్చినాను అన్న వాళ్ళకి. నేను అన్న వాళ్ళకు ఈ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది అన్న వాళ్ళైతే చేయించుకుంటా అని చెప్పారు. నేను ఎన్ఓసి కూడా అప్లై అయిపోయింది. అన్న అదే అప్లై అయిన రసీదు కూడా అన్న వాళ్ళకైతే నేను పంపించేశాను. అన్న వాళ్ళకి నేను ఇప్పుడు ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి Hyundai i10 era 2010 petrol version, second owner, reading వచ్చేసి 63,000 ప్రైస్. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి 70,000 అయితే ఇచ్చాను. సరే ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే నాకు ఫోన్ చేసిన అంటే ఇలాంటి మీకు ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. మీకు ఏ వెహికల్ కావాలంటే ఇవి ఈ వెహికల్ అని కాదు, మీకు ఢిల్లీలో ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ నేను, ఎందుకంటే ప్రతి ఒక్క వెహికల్ చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్ వరకు ఇక్కడ మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ అయితే దొరుకుతుంది. మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ అయితే నేను ఇస్తాను. ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తా ఉన్నాను. సరే ఫ్రెండ్స్, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి మీరు.
ఇంజన్ మొత్తం గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. Non accident vehicle. Steering cover, seat కవర్లు, ఇక్కడ లైటింగ్. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. రీడింగ్ చూసుకున్నట్లయితే 63,000. ఇవన్నీ నేను దగ్గరుండి అన్న వాళ్ళకి వేయించినాను. సిఎన్జి ప్లస్ పెట్రోల్ ఇది, నేను ఇందాక వీడియోలో మర్చిపోయినాను. CNG plus petrol, Hyundai i10 era 2010, CNG plus petrol. CNG కూడా చూపిస్తాను చూడండి సార్. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి మీరు. మొత్తం షీల్డ్ ఉంది. ఇక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. చాలు.